మాస్టర్ లాస్ట్లో వచ్చి పెళ్లి చెడగొట్టి తీసుకొని వెళ్ళిపోయి
ఆ పెళ్లి జడగొట్టి ఈ పెళ్లి చేసేసి
ఈ పెళ్లి చేసుకున్నా.
తర్వాత నేను అనుకున్నాను, నవ్వుకున్నాను, ఓకే ఓహో ఇలా జరిగిందా, ఓహో దీనికి కంటిన్యూషన్ ఉందా, నేనే మిస్ అయ్యాను, రియల్ లైఫ్లో పెళ్లి చేసుకున్నారా వీళ్ళని షాక్ అయ్యాను నేను. సో మామూలుగా ఎవరైనా సరే అంటే మాస్టారు అనేసరికి ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్ అది.
ఆ! హ్మ్.
సో మనం చూడగానే భయపడతాం, కొంతమందితో చాలా జోవియల్గా ఉంటాం, మన ఇంట్లో ఫాదర్తో ఎలా ఉంటాం, మన అన్నయ్యతో ఎలా ఉంటామో అలా కూడా ఉంటూ ఉంటాము.
ఆ! ఆ!
సో ఈ టైప్ మీకు స్కూల్లో ఉన్నప్పుడు ఈయన ఎలా ఉండేవారు మీతో? అంటే ఎంత జోవియల్గా ఉండేవారా, ఎలాంటి, లేకపోతే స్ట్రిక్ట్గా ఉండేవారా, ఎలా ఉండేవారు?
ఆ!
కొట్టేవాడిని.
స్కూల్లో స్ట్రిక్ట్‌గా ఉండేవాళ్ళనమాట. సారు చదివే విషయంలో గానీ, డిసిప్లిన్ విషయంలో గానీ చాలా స్ట్రిక్ట్ అనమాట. ఇంకా కొంచెం ఎప్పుడైనా ఈవెంట్స్ ఏమైనా ఉన్నప్పుడు కొంచెం జోవియల్‌గా ఉండేవాళ్ళు. ఆహ్, ఎలా అంటే నాకు సారుని చూస్తే ఇట్లా వణికిపోయేవాళ్ళం అనమాట.
<laughs>
కొట్టడం గూడా చాలా గట్టిగా కొట్టేవాళ్ళసలు. నేనేమనుకున్నా అంటే
పోలీసులు ఏమన్నా వస్తారేమో ఇంటికి, ఏంటి మీడియా ఇది?
అహా! అప్పుడు.
ఇది మీకు క్వశ్చన్ తెలుసా, అప్పట్లో టీచర్స్ కొట్టబట్టే ఇలా తయారు.
నిజమే. అవును.
ఇప్పుడు కొడుతున్నాం అంటే ఇంటికి వచ్చేస్తారు
అదే అప్పుడు నేను
ఇప్పుడు పిల్లలకు ఇలా పట్టేసుకుంటారండి స్టిక్, పడే బయట కొట్టద్దు అని.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు పిల్లలు స్టిక్ పట్టుకోరండి, చేతిలో ఆల్రెడీ మొబైల్ ఉంటుంది, పాకెట్లోనో బ్యాగ్లోనో ఎక్కడో అక్కడ మొబైల్
కాల్ 100.
టక్ మెసేజ్ వెళ్ళిపోతుంది ఇంటికి, పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. మనం ఇటు వాళ్ళని ఎర్రకన్ను చేసి చూసేలోపే పేరెంట్స్ ఆఫీస్ రూమ్లోకి వచ్చి కూర్చుంటున్నారు.
ఎలా చదివితే అలా చదవనివ్వండి, మీరు డిస్టర్బ్ చేయొద్దని వీళ్ళే చెప్తున్నారు పేరెంట్స్.
ఆ! డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు. ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు చాలా భయపడేదాన్ననమాట సార్‌కి. నేనేమనుకున్నా అంటే ఫిఫ్త్ నుంచి 10థ్ వరకు నేను ఫిఫ్త్‌లో జాయిన్ అయ్యాను స్కూల్‌లో. నేను వెళ్ళిపోయే వరకు సార్‌తో ఒక్కసారి కూడా కొట్టించుకోవద్దు నేను. స్టడీస్ పరంగా ఎప్పుడు కొట్టించుకోవద్దు అనుకున్నాను. స్టడీస్ పరంగా ఎప్పుడు కొట్టలేదు గానీ, లేట్‌గా వెళ్ళానని చెప్పి స్కూల్‌కి ఒకరోజు కొట్టారు.
అలా ఎలా కొడతారు సార్ మీరు?
కొట్టారు. <laughs>
ఇప్పటికీ గాయం ఉందండి.
తెలియదు కదండి అప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను.
ఇలా ఇలా రాయండి, ఇప్పుడు పోతుంది అది ఆ గాయం.
కాదు మేడం, నేను అప్పుడు పెళ్లి చేసుకుంటానని తెలియదు.
<laughs>
చూసారా పార్షియాలిటీ.
అంటే నాకు కూడా ఆ
ఆ!
పార్షియాలిటీ
వీరబ్రహ్మం గారికి తెలిసినట్టు ఏమన్నా ఫ్యూచర్ గురించి తెలుసుంటే మేబీ కొట్టేవాడిని కాదు. ఎందుకు వచ్చిందిలే రేపు పొద్దున మళ్ళీ
అప్పుడు కొట్టింది ఇప్పుడు మీకే ఎఫెక్ట్ అవుతుంది.
నేను కొట్టించుకోవాలి అట్లా కడతా అని చెప్పి జాగ్రత్త
అవును.
<laughs>
పడేవాడిని.
అంటే మామూలుగా మీ పేరెంట్స్ని అడిగారు కదా మ్యారేజ్ చేసుకుంటున్నాను, మీ పేరెంట్స్ మీకు చెప్పినప్పుడు ఎలా యాక్సెప్ట్ చేశారు మీరు వెంటనే?
ఆ! ఆ! అంటే ఇంకా మామూలుగానే మేము పేరెంట్స్ మాట వినడం. అమ్మ ఏంటంటే ఇప్పుడు ఇండియన్ మామ్స్ అని చెప్పి కళ్ళతో చూస్తే ఆగిపోతాం గదా! మా మదర్‌కి మేము ముగ్గురం అట్లా ఆగిపోయేవాళ్ళమనమాట. అంటే జోవియల్‌గా ఉండేవాళ్ళు. కానీ మమ్మీ అంటే భయం కూడా. ఇంకా మమ్మీ ఏది చెప్పినా మా మంచికి చెప్తది అని చెప్పి డ్యాడీ చనిపోయారు. మమ్మీ ఏ డెసిషన్ తీసుకున్నా మా మంచి కోసమే తీసుకుంటారు. మమ్మల్ని చూసుకుంది ఎక్కువ మా అమ్మమ్మ అండి. అమ్మమ్మ డెసిషన్ తీసుకున్నది మా మమ్మీ, మేము ఫాలో అవుతాము. ఇంకా అమ్మమ్మ ఏది తీసుకున్నా
అంటే మీకు మామయ్యలు కానీ బాబాయిలు ఇట్లా ఎవరు
ఆ!
అందరు ఉన్నారు,
సపోర్ట్ అందరూ ఉన్నారా?
అందరున్నారండి. ఆ!
ఓకే ఓకే.
ఇంకా
చాలా పెద్ద ఫ్యామిలీ వాళ్ళది.
ఓకే. ఓకే.
చాలా పెద్ద ఫ్యామిలీ. అందరూ ఉమ్మడి కుటుంబంలో ఒకే చోట ఉంటారు.
డ్యాడీ వాళ్ళ సైడు, మమ్మీ వాళ్ళ సైడు మాది పెద్ద ఫ్యామిలీ.
ఓకే. ఓకే.
ఇంకా అమ్మమ్మ ఏది చెప్తే అది మంచిదే కదా మాకు కూడా అని చెప్పి ఆ!
ఓకే అని చెప్పేసారు.
ఓకే అని చెప్పేసి.
ఈయన ఇలా ఇలా ఎగురుతూ వెళ్ళి మండపం సెట్ చేసుకొని.
<laughs> మా పెళ్లి ఫిక్స్ అయ్యాక పెళ్లి అవ్వడానికి 2 ఇయర్స్ 2 ఇయర్సా?
2 ఇయర్స్.
2 ఇయర్స్ గ్యాప్ అయింది.
ఓకే.
ఫిక్స్ అయ్యి మ్యారేజ్ చేసుకోవడానికి మధ్యలో 2 ఇయర్స్ గ్యాప్ ఉందండి.
2 ఇయర్స్ గ్యాప్ వచ్చిందా?
హ్మ్.
ఎందుకు అంత గ్యాప్ తీసుకోవడం?
అంటే జస్ట్ తనకి 18 ఇయర్స్ కంప్లీట్ అయినాయి కానీ 18 బట్ అంత ఇంట్రెస్ట్ లేదు. నాకు కూడా ఈ ఏజ్‌లో కరెక్ట్ కాదు. అడిగేవాళ్ళు కూడా జస్ట్ 10th అయింది, ఇంటర్మీడియట్ చదువుతుందని చెప్పుకోవడానికి బాగోదు కదా అని చెప్పి ఒక 2 ఇయర్స్ గ్యాప్ తీసుకుందాము.
అవును.
అండర్‌స్టాండింగ్ కూడా పెరుగుతుంది కదా అని చెప్పి అట్లా ఒక 2 ఇయర్స్ గ్యాప్.
సో ఇంటర్మీడియట్ అవ్వగానే చేసేసుకున్నారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ అయిన తర్వాత చేసుకున్నాం.
ఓకే. సో హల్దీలు అన్నీ చూసాం మేము, ప్రతిదీ యూట్యూబ్లో పెట్టారు కదా హల్దీ వీడియోస్, చాలా బాగా జరిగింది కదా పెళ్ళి, హ్యాపీ అనిపించింది.
చూసారా? <laughs> అవునా? అవును. చాలా బా జరిగింది. ఆ! చాలా హ్యాపీ. ఒక్కటేంటంటే మమ్మీ లేరు. మమ్మీ లేక ఇంకొంచెం ఆ ఎంజాయ్‌మెంట్ తగ్గింది అని.
ఓకే. ఓకే. ఆ మూమెంట్లో ఏం
ఆ
ఆ!
జరిగింది?
ఇంటర్మీడియట్ అంటే జనరల్‌గా 16, 17, 18 ఇయర్స్‌కి ఇంటర్మీడియట్ అనుకుంటారు. తనకి ఏజ్ ఒక 2 ఇయర్స్ స్టడీస్ గ్యాప్ వచ్చింది.
ఓకే.
హ్మ్.
ఓకే.
సో అంటే మాకు
అంటే 16లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వచ్చు.
ప్రీవియస్‌గా మేము చెప్పినప్పుడు కూడా కొన్ని ఇంటర్వ్యూస్‌లో ఇంటర్మీడియట్ ఎట్లాగా 18 ఇయర్స్‌కి, 16 ఇయర్స్‌కి, 17 ఇయర్స్‌కి అంటారు.
అవునవును.
తను ఏంటంటే ఒక 2 ఇయర్స్ మధ్యలో ఫిలిమ్స్ మీద తనకి ఇంట్రెస్ట్, చిన్నప్పుడే తను ఫిలిమ్స్ చేసింది.
ఓకే.
అలాగా కొంత ఒక 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. సో తను 20 ఇయర్స్‌కి ఇంటర్మీడియట్ అయింది. అప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో తను మ్యారేజ్ చేసుకున్నాం ఇద్దరం.
20 1 ఇయర్ మధ్యలో గ్యాప్ వచ్చింది స్టడీస్‌కి.
సో 18 ఇయర్స్కి ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయిన తర్వాత 19 ఇయర్స్కి.
19.
సో 19 ఇయర్స్కి ఫినిష్ అయిన తర్వాత చేసుకున్నారు. అంటే ఇప్పుడు అమ్మకి ఏమైంది ఆ 2 ఇయర్స్ గ్యాప్లో?
అమ్మకి మేలో కోవిడ్ వచ్చింది.
ఓకే. ఓకే.
వచ్చింది కోవిడ్. హాస్పిటల్‌లో జాయిన్ చేసాము. మమ్మీ ఒక్కళ్ళే ఫస్ట్ మమ్మీకి భయమనమాట. ఒక్కతే ఉండాలంటే భయం. ఇంకా అట్లా భయం పెట్టేసుకొని ఇంకా చనిపోయారు. కోవిడ్ వల్లే చనిపోయారు.
Okay. Okay. Stress ఎక్కువైపోయి
Second wave.
ఆ! సెకండ్ వేవ్‌లో.
Second wave.
సెకండ్ వేవ్లో. ఓకే. ఓకే.
కొంచెం స్ట్రెస్.
అప్పుడు మీకు తోడుగానే ఉన్నారైనా?
మాకు అప్పటికి ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఆ!
ఆహా!
ఎంగేజ్‌మెంట్ అయిపోయింది.
ఓకే. ఓకే.
ఎంగేజ్మెంట్ అయిపోయింది. మాది మ్యారేజ్ 1.5 month, 2 మంత్స్‌లో మాది మ్యారేజ్.
ఓ, ఆ మూమెంట్.
సడన్గా సెకండ్ వేవ్ బాగా సివియర్గా ఉంది ఇండియా మొత్తం.
ఓకే. అయినా కూడా అంత గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు.
అవునండి. అవును.
కేసు వద్దండి.
<laughs>
చూడాలి మీరు, గుర్తుపెట్టుకోండి, సీక్రెట్గా కూడా మనుషులు ఎక్కువ పెట్టి పెళ్లి చేసుకోవచ్చు. సో అంత చక్కగా పెళ్లి కూడా జరిగిపోయింది, హ్యాపీగా ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు డ్రీమ్స్ అంటే ఇది చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ కానీ ఏమన్నా చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా అంటే ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత చాలామంది కంటపడ్డారు మీరు, ఫ్యామిలీస్, రిలేటివ్స్, ఫ్రెండ్స్, పాత వాళ్ళందరూ చూసే ఉంటారు, ప్రతి ఒక్కరు చూసారు.
అవును. అవునండి.
సో మీకు వస్తున్న కామెంట్స్ ఏంటి మోస్ట్గా, అంటే మీకు కాల్ చేసి వస్తున్న కామెంట్స్?
మాకు కాల్ చేసి లాస్ట్ 3 ఇంటర్వ్యూస్ అప్పుడు కాల్ చేసి ఏమన్నారు? అప్పుడు కొంచెం వ్యూస్ ఎళ్ళినాయి. సో, ఏంటి 2 తెలుగు రాష్ట్రాల్ని ఊపేస్తున్నారంట మీరిద్దరు.
ఎవరు రిలేటివ్స్ అన్నారు?
<chuckles> ఆ! రిలేటివ్స్ అండి. వీళ్ళ అన్నయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, ఆ! బాబాయ్ వాళ్ళు అందరూ కాల్ చేసి ట్రెండ్ అయ్యారు, చేస్తున్నారు అని చెప్పి సపోర్ట్ చేశారు చాలామంది.
ఓకే. అప్పుడు మీరేమన్నారు?
మేమేమనలేదండి.
<laughs>
హ్యాపీ అనిపిస్తుంది కదా!
మనల్ని కాంప్లిమెంట్ ఇస్తే మనం లోపల లోపల ఉబ్బిపోతాం కదా, అంతే, ఇంకేమంటాం.
అంటే అప్పటి వరకు మీ ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఎంతో క్యూట్గా ఉన్నారే, ఎంత పద్ధతిగా ఉంది ఈ అమ్మాయి అనుకున్నాము. తీరా ఇంటర్వ్యూ వచ్చేసిన తర్వాత అయ్యో వినరా,
పద్ధతి లేదండి.
వినండి పూర్తిగా.
పూర్తిగా వినాలి కదా. సో ఇంటర్వ్యూ అంతా చూసాక ఇంత చిన్న పిల్ల, ఇంత చిన్న పిల్లనా పెళ్లి చేసుకున్నారు అన్న థాట్కి నవ్వాలో బాధపడాలో.
ఇది ఇంటర్వ్యూ చూసేంత వరకు మీకు అనిపించలేదేంటి చిన్నపిల్లని? మా ఆవిడ పెద్దగా కనబడుతుంది ఏంటి?
మీరు అలా తయారు చేశారండి.
వినండి. వినండి.
చిన్నగానే ఉంది.
వినండి వినండి, మీరు అలా తయారు చేశారు.
నేను
చీరలు కట్టిపించి, బొట్లు పెట్టిపించి, నువ్వు పెద్దగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అని చెప్పి.
లేదు.
ఇంటర్వ్యూలోనే అలా ఉంటుందండి మామూలుగా. మరి మీరు రీల్స్లో చూడండి ఎంత ట్రెండీగా ఉంటుందో.
చూసాం చూసాం చూసాం. ఎప్పుడు ఈ మధ్య అలా ట్రెండీగా అండి, అంతకుముందు మంచిగా శారీస్ కట్టుకుని నిండుగా
లేదు లేదు లేదు, ఫస్ట్ నుండి తను
నాకు పర్సనల్‌గా శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను రోజు కట్టుకోమన్నా నాకు శారీస్ కట్టుకోవడం చాలా ఇష్టం.
ప్లీజ్ ఇలా చెప్పకే, మా వాళ్ళు తిట్టుకుంటారు, ఆ పిల్లని చూసి నేర్చుకో అంటారు. సో ఎందుకు అంత ఇంట్రెస్ట్ వచ్చింది శారీస్ కట్టుకోవాలని?
ఆ! అంటే అట్లా ఏం తెలీదు.
విసుగు అనిపించదా?
ఆ! అనిపించదు. ఎప్పుడు శారీ కట్టుకోవాలన్నా ముందే అన్నీ అరేంజ్ చేసి
మీరు అదృష్టవంతులండి బాబు.
చాలా అదృష్టవంతులు.
మీరు చెప్పక్కర్లేదు, ఆ ఈవెంట్కి తగ్గట్టు తను రెడీ అయిపోతుంది, ఇంకా ప్రాబ్లం లేదు. సో అంటే ఎప్పుడు టేక్స్ చేయలేదా? ఏమన్నా షూట్ జరుగుతున్నప్పుడు ఎక్కువ టేక్స్ తీసుకోదా తను?
తను ఎక్కువ తీసుకుంది, నేను ఎక్కువ తీసుకుంటా.
<laughs> నా టేక్స్ కూడా ఎక్కువ తీసుకునేలా చేస్తారనమాట.
అవునా?
ఇది బాలేదు, అది బాలేదు.
నవ్విస్తారు.
అమ్మో!
మ్యాక్సిమం తను 1 or 2 నేనే ఎక్కువ టేక్స్ తీసుకుంటా.
డబ్బింగ్
డబ్బింగ్ కూడా తను చాలా స్పీడ్గా చెప్పింది.
డబ్బింగ్ కూడా బాగా చెప్తూ ఉంటారు, ఎక్కడ స్ట్రెస్ చేయాలో, ఎక్కడ హై లెవెల్లో చెప్పాలో అన్నీ.
ఆ!
డబ్బింగ్ ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ రావాలి తనకి.